Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో హైదరాబాద్లో బాగా ఫేమస్ అయినటువంటి లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీని ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంది నిజంగా. చట్నీ మాత్రం అద్భుతంగా ఉందండి. చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే పడతాయి అన్నమాట. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇది వచ్చేసి అన్ని టిఫిన్స్లోకి బాగుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేస్తున్నాను. ఇవి వచ్చేసి ఒక 100 గ్రామ్స్ ఉంటాయి. వీటిని బాగా దోరగా వేయించాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి, అప్పుడే బాగా లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయి. ఇలా పల్లీలు బాగా వేపుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 6-7 వెల్లుల్లి రెబ్బల్ని వేసి వేయించుకోండి ఒక నిమిషం పాటు. వేగిన తర్వాత ఇందులోకి ముందుగా వేయించిన పల్లీలను కూడా వేసి ఇంకొక 2 నిమిషాల పాటు వేయించాలండి ఆయిల్లో కూడా. అప్పుడు ఇంకా బాగా వేగుతాయి అన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆపుకుందాము. ఈ పల్లీలు వేడిగా ఉన్నప్పుడే దీనిపైకి కారం వేసుకుందాము. అంటే మనం ఇందులోకి ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వాడము, కారం వాడతామన్నమాట. కారపొడి ఒక టేబుల్ స్పూన్ పైన వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, చట్నీకి సరిపడా. అలాగే ఒక్క రెబ్బ చింతపండు ఇలా కొద్దిగా వేసుకోండి, 2 పిక్కలు వేసుకుంటే సరిపోతుందండి. సో వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి కొంచెం వేడి చల్లారాలి కదా, ఈలోపు స్టవ్ మీద ఇంకొక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించండి. ఈ ఆవాలు జీలకర్ర రెండు కూడా బాగా దోరగా వేగి చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక 2.5 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు లేదా మినప్పప్పు అండి, ఏదైనా వాడుకోవచ్చు. ఇది వేయడం వల్ల చట్నీలో చిక్కదనమే రాకుండా ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. మినపప్పు వేసి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వీటన్నింటిని బాగా దోరగా వేయించుకోవాలి. మినపప్పు బాగా వేగాలండి, అప్పుడే మంచి సువాసన వస్తుంది. అలాగే కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసే వీడియో అనేది స్కిప్ అయిపోయినట్టుందండి. సో ఇంగువ కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇక మనకి మినపప్పు ఇవన్నీ కూడా బాగా వేగాయి కదా, స్టవ్ ఆపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలను విడిగా అలాగే మినపప్పు ఈ తాలింపు మిక్స్ని సపరేట్గా మనము గ్రైండ్ చేసుకోవాలండి. సో ముందుగా అయితే పల్లీలు అవన్నీ కూడా వేసి కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక కడాయిలో వేసుకుందాము. అలాగే సపరేట్గా గ్రైండ్ చేసుకున్న మినప్పప్పు పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మరి కొద్దిగా యాడ్ చేసుకుంటే మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో, లూజ్ కన్సిస్టెన్సీనా లేదా కొంచెం తిక్కుగా కావాలనే దాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని కలుపుకోండి. అంతేనండి, మనకి లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుందండి నిజంగా. ఇది వేడి వేడి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ బోండా ఇలా అన్నిట్లో కూడా చాలా బాగుంది. నేను 2-3 సార్లు ట్రై చేశాను, బాగా వచ్చింది కాబట్టి మీకు వీడియో తీసి చూపించానండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చాలా టేస్ట్ కూడా బాగుందన్నమాట, కొత్తగా ఉందండి, చాలా బాగుంది. సో మీరు ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.